Praise the Lord. మరి ఈరోజు ఈ కౌంటర్ ఎవరికై అంటే కరుణాకర సుగుణాకి. ఎందుకయ్యా అంటే ఏమండి, యేసు ప్రభువు యొక్క త్యాగమును బట్టి, ఆయన మానవుల పట్ల చేసిన ఆయన ప్రాణమును బట్టి ఈరోజు ఒక వ్యక్తికి భగవద్గీత చూపిస్తే అతడు మారలేడు, మార్పు చెందలేడు. ఎందుకనగా భగవద్గీత పుట్టింది యుద్ధములో, యుద్ధ రంగమందు. ఈ సంగతి కరుణాకర సుగుణ చేతుల్లో భగవద్గీత ఉన్నప్పటికీ తాను అసలుకి భగవద్గీత పుట్టింది ఎందుకో యుద్ధ రంగమందు ఏదో కొద్ది మందిని సంపమని కృష్ణుడు వారు శాసించాడు. మరి యెహోవా పాత నిబంధనలోనేమో యెహోవా ఏం చేశాడంటే ఊసకోత కొయ్యమన్నాడు ప్రజలని అని చెప్పి ఈ కరుణాకర సుగుణ ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. యేసు ప్రభు వారుగా రాకమునుపు యెహోవా అనే నామములో ఉన్నాడు. అలాగా ఊసకోత కొయ్యమని చెప్పిన వా ఎందుకు చెప్పాడు? ఈ మాట ఎక్కడ మనకు ఉంది? పాత నిబంధనలో, ఓల్డ్ టెస్ట్మెంట్లో, పాత నిబంధనలో రాయబడి ఉంది. ఏంటి మరి ప్రవర్త అయిన సమూయేలు మొదటి సమూయేలు గ్రంథము పదిహేను అధ్యాయములో ఈ సౌలు అనే వ్యక్తి ఇశ్రాయేలు ప్రజలు, ఈ ఇశ్రాయేలు ప్రజలు క్షేమంగా ఉండేటట్లుగాను మరి అమాలేకులుని కొన్ని జాతులు ఉన్నాయి పాత నిబంధనలో, కొన్ని జాతులు. ఈ యొక్క జాతులు ఎక్కడ మనకు కనపడతాయి అంటే మరి సైన్యములకు అధిపతికు యెహోవా పాత నిబంధనలో తన ప్రజల క్షేమము కొలది, క్షేమము కోసము సౌలు అనే వ్యక్తిని రెండో మారి అభిషేకించి మరి తన ప్రవర్తకు సమూయేలు ద్వారాగా మాట్లాడి, నీవు పోయి అమాలేకులు, ఈ యొక్క అమాలేకులు ఉన్నారు, వీరు ఎవరు దేవుని ప్రజలకి వ్యతిరేకులు, వారిని సంపమున్నాడు.
మరి కృష్ణుడు మరి భగవద్గీతలో కృష్ణుడు రక్తము వేర్లుగా పా పారింది ఎక్కడయ్యా అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య కలహములు ఏమండి రచ్చగొట్టి. కృష్ణుల్లా చేయలా. కృష్ణుడు ఏం చేశాడండి? ఇద్దరు అన్నదమ్ముల మధ్య రక్తము వేరులై పారి పారేడు చేశాడు, రచ్చగొట్టాడు కృష్ణుడు. ఇక్కడ అమాలీకులు ఉన్నారు, పెరిజీలు, ఎపిసీలు, ఏమండి కొన్ని జాతులు ఉన్నాయి, డేంజర్ కలిగిన జాతులు. ఈ ఈ జాతులు డేంజర్స్. వీరెవరయ్యా అంటే మరి టెర్రరిజం, గూండాయిజం లో ఉన్నవారు, కరుడుగట్టుకెళ్ళిన తీవ్రవాదులు. ఎవరు వీళ్ళు? ఈ మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయములో మరి మనకి కనపడతారు. ఇక్కడ భగవంతుడు దేవుడైన యెహోవా సమూయేలుతో మాట్లాడుతాడు, సౌలును పంపించు, ఆ యొక్క జాతి ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే భగవంతుడు దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా భవిష్యత్తును చూసేవాడు కనుక తన ప్రజలకి వీరు ఉన్నట్లయితే మరి ఏమైపోతారు? శత్రువు చేతుల్లో తన ప్రజలు అనగా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఏమండి, ఒక విత్తనం నాటుతాం. ఆ విత్తనం నాటేటప్పుడు మంచి విత్తనాలు వస్తాయి, కొన్ని చెడ్డమైన గురుగులు కూడా మొలుస్తాయి. ఏమండి, కోతకాలం వచ్చేంత వరకు నిజంగా ఉన్న పంటతో పాటు గురుగులు కూడా పెరుగుతాయి. ఈ ఈ గురుగులేమో ఎక్కడికి వెళ్తాయి? పొట్టులోకి చేర్చబడతాయి. అంటే ఉపమాన రీతిగా అర్థం కావాలని ఒకవేళ ఈ అజ్ఞానుడు, అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఈ ప్రబుద్ధుడు, ఈ కరుణాకరు సుగుణ ఒకవేళ పాయింట్ను అవుట్ చేసి మరి అమాలీకులు, పిరిజీలు, ఎపిసీలు కొన్ని జాతులు అన్నావు కదా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటాడేమో. లో నారు నాటుతాము, నారుతో పాటు కలుపు మొక్కలు ఎవరు నాటడు. ఎరికైనా నారు నాటుతాము, నారుతో పాటు కలుపు ఎవడు నాటడు అనగానే, అలాగనే సృష్టికర్త మానవుని నిర్మించినప్పుడు అందరినీ సమానంగానే నిర్మించాడు.
కానీ భూమి యందు ఒకే భాష ఉంది. ఆ భాషలు తారుమారు కావడానికి కారణం ఎవరో తెలుసా? నీలాంటి ప్రబుద్ధుడే. ఈ నిమ్రోదు అనేవాడు ఆది కాండము పదకొండో అధ్యాయములో మరి బాబేలు గోపురం కాడ భాషలన్నీ కూడా తారుమారు కావడానికి కారణం ఎవరు అంటే నీలాంటి సుబుద్ధి, నీలాంటి మరి దుష్టుడు అని చెప్పవచ్చు. ఈ నిమ్రోదు అనేవాడు గోపురము నిర్మించాడు, బాబేలు గోపురము. ఈ బాబేలు గోపురం దగ్గరనే మరి అది ముందు ఒకే భాష, మనుషులందరూ సమానంగానే ఉన్నారు. ఈరోజు అనేక రకాలైన భాషలు. ఈరోజు తెలుగు వానికి తెలుగు మాత్రమే అర్థమవుతుంది, అనేక రకాలుగా ఉన్నవి. కానీ అంతకుముందు ఒకే భాష ఉంది భూమి మీద. బైబిలు సాక్ష్యమిస్తుంది. ఆది కాండము పదకొండో అధ్యాయములో భాషలు తారుమారుగా అవటానికి కారణం ఎవరు? నిమ్రోదు. ఈ నిమ్రోదు అనేవాడు ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకమైన క్రియ జరిగించాడు. ఈ నేపథ్యంలోనే భగవంతుడు భాషలు, యేసు ప్రభు వారు సృష్టికర్తన యెహోవా భాషలు తారుమారు చేశాడు. ఎందుకు? తన ప్రజల మేలు కొరికే. అది కూడా ఈ సొంటలకి ఏమని తెలిసిద్ది? ఈ సొంటలకి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాడు ఈ కరుణాకర సుగుణ. ఏమండి, పరిశుద్ధ గ్రంథమైన కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఈ గ్రంథం ఎక్కడా? ఏమండి, ఇద్దరు రంగమందు పుట్టిన భగవద్గీత ఎక్కడ? ఎవిడెన్స్ ప్రూఫ్ ఉందా? నేను ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నాను. పిరిజీలు, అమాలీకులు, అమాలీకులు, పిరిజీలు, ఎపిసీలు, కొన్ని తెగల వారు, కొన్ని జాతులు కలిగిన వారు ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజల మీద శత్రుత్వం పెంచుకొని దేవుని ప్రజలను లేకుండా నిర్మూలన చేయాలని వారు కంకణం కట్టుకొని ఉన్నారు. అది భవిష్యత్తును చూసిన దేవుడు వారిని లేకుండా వారిని హతమార్చమని పంపిస్తే ఈ పోయిన వాడు కొందరిని శేషం ఉంచి వస్తాడు. ఈ సొంత కరుణాకర సుగుణ అంటాడు, దేవుడట యెహోవాట మనుషులనట నిర్మూలన చేయమన్నాడట. హలో, అలాగా మనిషి జాతిని నిర్మూలన చేయమని చెప్తే భగవంతుడు యేసు ప్రభు వారు యెహోవా, ఈరోజు కరుణాకర సుగుణ నీవుండవు, నేనున్ను. ఎందుకో తెలుసా? అసలు నీవెవరి పోలికలతో ఉన్నావు, నీవెవరి పోలికలో ఎవరు స్వరూపమందు ఉన్నావు తెలుసా? నువ్వు అంటున్నావే భగవద్గీత, అసలుకి కృష్ణుడు ఎవరు స్వరూపంలో ఉన్నాడు?
ఎవరి స్వరూపములో ఎవరి పోలికలో ఉన్నాడో తెలుసా? ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుణ్ణి సృజిద్దాము రాండి అని యెహోవా చెప్పాడు. చూసుకో, ఎవిడెన్స్ ఇస్తున్నాను. సుమారు ఇంచుమించు యాభై ఎనిమిది సార్లు పరిశుద్ధ గ్రంథాన్ని నేను స్టడీ చేశాను. నేను చెప్పిన రెఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. నీలాగా ఏం తెలియకుండా మాట్లాడటం లేదు. అసలుకి భగవద్గీత ఎలాగ పుట్టిందో నీకు తెలియదు అనుకుంటున్నారు, నీకేదో తెలుసని. ఏం తెలియదు నీకు. ఎందుకు తెలుసా? నా యేసు మాట వింటే ఇది పోస్తావు, ఇది పోస్తావు నువ్వు. నా యేసు మాట వింటే తడిసిపోతుంది నీకు. నా యేసు ప్రభు వారి మాట వింటే, యేసు అనే మాట వింటే మీ అందరికీ తడిసిపోతుంది. కరుణాకరు సుగుణ. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నీలాంటి వారిని ఎదుర్కోవటానికే ఉన్నది ఈ యొక్క దేవుని యొక్క పాత్రగా, దేవుని యొక్క యాజకుడిగా, సైన్యములకు అధిపతికి యెహోవా యాజకునిగా నేను ఉన్నది. మీలాంటి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మీ యొక్క మూర్ఖులు జ్ఞానేంద్రాలు వెలిగించడానికే కంకణం కట్టుకున్నాను. వేసే శ్వాసగా, వేసే ఊపిరిగా, ఆయన మాట జయంగా ఆఖరి శ్వాస వరకు, ఈ లోకములో ఉన్నంత వరకు నేను యేసు ప్రభు వారి మాటని మీరు విన్నా వినకపోయినా మీకు తెలియజేసే బాధ్యత భారము నా మీద ఉన్నది. మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేనో వచనములో సర్వలోకమునకెళ్ళండి, సర్వ సృష్టికి నన్ను గురించి మీరు సువార్త ప్రకటించమని చెప్పాడు నా యేసు ప్రభువారు. కొన్ని జాతులు వారు దేవుని ప్రజలకి వ్యతిరేకంగా ఉంటే ఈ రిఫరెన్స్ ఎక్కడ ఉందో ఇది తెలియదు ఎవరికి, సుంటకి, కరుణాకర సుగుణాకి. కొన్ని జాతులు వారిని అలా కొన్ని జాతులు ఉన్నాయి దేవుని ప్రజలకి వ్యతిరేకంగా ఉన్న కొన్ని జాతులు ఉన్నాయి. ఎవరు వాళ్ళు, ఎలాగ వచ్చారు అంటే చెప్పాను నేను. మంచి పొలాలు వేస్తాం పొలంలో వెళ్ళి. నేను రైతు పొలం పనిచేసేటప్పుడు నేను నారు విత్తనాలు చల్లుతాను, ఎదబెడతాను, నారు నాటుతాను, విత్తనములు చల్లుతాను. ఆ విత్తనములతో పాటు నారుతో పాటు కొన్ని కలుపు మొక్కలు కూడా పెరుగుతాయి. అదే నేపథ్యములో తండ్రైన దేవుడు మానవుని నిర్మించాడు. కానీ మానవుని హృదయంలోకి సాతానుడు ప్రవేశించాడు, దుష్టుడైన అపవాది ప్రవేశించాడు. ఎందుకు ప్రవేశించాడు? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనములో అపవాదికి సోటి వద్దు అని చెప్పాడు. ఎవరికి? దేవుని ప్రజలకి. అపవాదికి సోటిచ్చిన నేపథ్యములోనే అమాలేకీయులు, పిరిజీలు, ఎపెసీలు కొన్ని జాతులు తెగగలిగిన వారు ఉన్నారు, దేవుని ప్రజలని చంపాలని ఉన్నారు. ఆ నేపథ్యములోనే సౌలుని ఆ ప్రాంతానికి పంపిస్తే సౌలు ఏం చేస్తాడు? కొంచెము శేషం ఉంచి వచ్చాడు. రుణశేషము, శత్రుశేషము, రుణశేషం ఉంచకూడదు, నిర్మూలన చేసి రమ్మని చెప్పి పంపిస్తే కొంత రుణశేషం ఉంచి వచ్చాడు. ఎందుకు ఆ మాట చెప్పాడు తెలుసా? నా నేను ప్రకటిస్తున్నవాడు మృతులకి దేవుడు కాదండి, సజీవుడును. ఆయన చెప్పిన ప్రకారముగా మూడో రోజు పునరుద్ధానము చెంది పాపుల రక్షకుడిగా పాపుల కోసము తన రక్తమును చిందించి, నువ్వు ప్రకటిస్తున్నావు, నువ్వు అంటున్నావు కదా భగవద్గీత, కృష్ణుడి కోసం కూడా ప్రాణం పెట్టిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు యేసు క్రీస్తు వారు. ఆయన పాదములను ఎందరూ అంగీకరిస్తారో, ఆయనని ఎందరూ స్తుతిస్తారో. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము లో రోమపత్రిక పద్నాలుగో అధ్యాయములో వంగని మోకాలన్నీ ఆయన ఎదుట వంగిపోతాయి. ఒక రోజు రాబోతుంది, గడ్డ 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 వణుకబోతున్నారు. ఆయన నామమును మీ నేలతో మీ నేలకలతో స్తుతించే రోజు రాబోతుంది, అది త్వరలోనే ఉంది. జాగ్రత్త. భగవద్గీత పుట్టింది యుద్ధరంగములో. ఏమండి, యుద్ధరంగములో పుట్టిన భగవద్గీత ఏమో పవిత్రమైనదా, పరిశుద్ధమైనదా? హలో, దానికంటే కోటాను కోట రెట్లు నా యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిలు దానికంటే కోటాను కోట రెట్లు ఎక్కువ. ఎందుకు తెలుసా? అమాలేకులని, పెరిజ్జీయులని, ఎపిసీలుని ఇశ్రాయేలు ప్రజలకి వ్యతిరేకంగా ప్లాన్లు వేశారు, వ్యూహం అల్లారు. అందు నిమిత్తమే ప్రవర్త అయిన సమూయేలు సౌలుని పంపించాడు యుద్ధానికి. సౌలు కొంత రుణశేషం ఉంచి వచ్చాడు. ఆఖరికి ఎవరినైతే ఉంచవద్దు అన్నాడో వాని చేతనే ఈ సౌలు అనే వ్యక్తి చంపబడ్డాడు. అమాలేకులు వాడి ఒకరి చేత, ఈ అమాలేకులు వాని యొక్క ఆ వంశములో నుండి ఒకడు ఆఖరికి సౌలుని చంపుతాడు. ఈ మాట ఎక్కడుందో తెలుసా? నువ్వు తెలిస్తే ఎందుకుంటావు రాసుకుంటా కరుణాకరు సుగుణ. నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన శూన్యములో సృష్టిని సుందరంగా చేసిన వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏముంది? ప్రభువుని యేసు క్రీస్తు వారికి సమస్తము సాధ్యమే. ఈ ప్రపంచమంతా కూడా ఆయన యందే కలిగి ఉన్నది.
ఎంత గొప్పవాడో తెలుసా ఆయన? అసలుకి నీ నోట నుండి ఆ మాటలు చెబుతున్నా చూడు, వండర్. నిన్ను నా ప్రభువుని ఎంతగానో గణపరుస్తున్నాను. అసలుకి నీ చేతుల్లో నా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ఉంది చూడు. అబ్బా, ఆ తండ్రికే, ప్రభుని యేసుక్రీస్తు వారికే మహిమ కలుగును గాక. ఎందుకో తెలుసా? నీలాంటి అజ్ఞానుల చేతుల్లో కూడా, నీలాంటి మూర్ఖుల చేతుల్లో కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది చూసావా? ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్ అని చెబుతున్నావు కదా, ఆ నోట నుంచి వస్తూ ఉంటే నీలాంటి మూర్ఖులు, అపవిత్రులు అసలు ఉచ్చరించకూడదు, ఉచ్చరించకూడదు. ఎందుకో తెలుసా? ఒకడు నీలాంటి వాడే నీలాంటి వాడే మొదటి సమూయేలు గ్రంథములో నాగోరు కళ్ళెము దగ్గరకి, మరి ఆ రెండో సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయములో ఇరవై ఐదో వచనములో ఒకడు ఇలాగనే పరిశుద్ధ గ్రంథము ఎడ్లకి కాలు జారిందని ఎడ్లకి కాలు జారిందని మందసము జారి కింద పడుతూ ఉంటే ఆ మందసమును పట్టుకున్నందుకు నిన్ను బతకనిచ్చాడు కరుణాకర సుగుణ. కానీ నీలాంటి అపవిత్రుడు కూడా పరిశుద్ధ గ్రంథమును పట్టుకోవటానికి అర్హత కలిగించింది ఏంటో తెలుసా? నా యేసు కృప, దానం. మందసము మోసుకొని వస్తున్న ఎద్దులకి కాలు జారినందుకు నాగోరు కళ్ళెము దగ్గరకు వచ్చేటప్పటికి, ఆయా లోయ ఆ యొక్క వాగు దాటుతున్నప్పటికీ ఎడ్లకి కాలు జారిన ఆ కారణమును బట్టి మందసము కాలు జారి ఆ మందసము జారి పడుతున్నప్పుడు ఉజ్జా అనేవాడు చెయ్యి జాపి పట్టుకున్నందుకు అక్కడికక్కడే మొత్తి చంపేశాడు ప్రభువారు దేవుడు. ఎంత ఉగ్రుడో చూడు. ఓల్డ్ టెస్టిమెంట్కి న్యూ టెస్టిమెంట్కి అంటే కొత్త నిబంధనకి పాత నిబంధనకి ఎంత వ్యత్యాసం ఉందో చూసావా? పాత నిబంధనలేమో కంటికి కన్ను పంటికి పన్ను, కొత్త నిబంధనలేమో క్షమాభిక్ష. క్షమాభిక్ష లెటరు జారీ చేయబడి ఉంది. ఎంత ఘోర పాప అయినా ఘోర పాపినైనా క్షమించటమే క్రీస్తు యేసు నేను కలిగిన నామము యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? క్షమించు, నీ శత్రువుని క్షమించు, నీ శత్రువుని ప్రేమించు.
నా యేసు ప్రేమ ఎక్కడ? దగ్గరుండి చంపించాడే, రక్తము వేరులుగా పారిందే, ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు కారు చిచ్చు అయ్యి రేపాడే, రెచ్చగొట్టి మరి ధరును భాగమును ధరును బాణములను కింద వేసినప్పటికీ అంబుల పొదులో ఉన్న బాణములు కింద వేసి నా ఎదుట ఉన్న వారు నా మేనమామలు, నా రథ సౌందికులు, నా అన్నదమ్ములు, తాతలు, తండ్రులు వారందరినీ నేను సేధించి నేను ఏడుండి ఉట్టి కట్టేది ఎందుకు? బావా కృష్ణ, నాకు వద్దు ఈ రాజ్యము, నాకు వద్దు అనని రథం దిగిన వాణ్ణి రెచ్చగొట్టి మరి ఓస కోత కోయించిన కృష్ణుడు ఎక్కడ?